హలో అందరికీ, welcome back to my channel one more minivlog. ఇక్కడైతే నేను ర్యాండమ్ మూమెంట్స్ని క్యాప్చర్ చేశాను. నేనైతే ఇక్కడ పూలు కడుతున్నాను. మీలో ఎంతమంది నైంటీ కిడ్స్ ఉన్నారు? అందులో ఎంతమందికి పూలు కట్టడం వచ్చు? ఏంటి పూలు కట్టడమా, అది కూడా ఒక పెద్ద విషయమా అని అనిపిస్తుంది కదా. నేనైతే నా చిన్నప్పుడు ఎవరైనా నీకు ఇది చేత కాదు, ఇది నీ వల్ల కాదు అని అన్నారనుకోండి, దాన్ని పట్టుబట్టి నేర్చుకునేదాన్ని. ఈ పూలు కట్టడం కూడా నేను అలానే నేర్చుకున్నాను. నా స్కూల్ డేస్లో అయితే నాకు నేనే జల్లు వేసుకొని పూలు కట్టుకొని పెట్టుకునేదాన్ని. నేను ఎప్పుడో రేర్గా పెట్టుకుంటా. ఆ పెట్టుకున్నప్పుడు నా చేతులతో కట్టుకొని పెట్టుకుంటే నాకు సాటిస్ఫాక్షన్ ఇంకా ఉంటుంది. సో నాకు ఎక్కువ కనకాంబరాలు అంటే ఇష్టం. అవి రేర్గా దొరుకుతాయి కాబట్టి నేను కూడా రేర్గా పెట్టుకుంటాను. ఈరోజు ఇంకో విషయం కూడా జరిగింది. ఫస్ట్ టైం దీన్ని పెరుగు చారు అంటారా లేకపోతే మజ్జిగ చారు అంటారా తెలియదు కానీ ఫస్ట్ టైం ట్రై చేసా. టేస్ట్ మాత్రం మామూలుగా లేదు, మంచిగా కుదిరింది. సో అందరూ డాట్ లిటిల్ ప్రిన్సెసే కాదు, కొంతమంది హస్బెండ్ లిటిల్ ప్రిన్సెస్ కూడా ఉంటారు నాలాగా. సో ఇలా మా ఆయన నాకు తినిపిస్తున్నాడులేండి. సో ఇది వీడియో అన్నమాట. మీకు వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి.